Dear friends, చాలా రోజుల తర్వాత సినిమా సంగతులతో Viswa Reviews మళ్ళీ మీ ముందుకు వస్తుంది. యథాప్రకారంగా మీకు నచ్చినట్లయితే ఈ విశ్వ రివ్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఈ కథను అందించండి. ఒక దర్శకుడు కథను ఎలా ఎన్నుకుంటాడు? ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరి టేస్ట్కు అనుగుణంగా వాడు స్టోరీని సెలెక్ట్ చేసుకుంటాడు. 10 సంవత్సరాలుగా అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన వ్యక్తికి ఒక రకమైన కథను ఎన్నుకుంటాడు. 100 షార్ట్ ఫిల్మ్లు చేసిన వ్యక్తి ఇంకో రకమైన కథను ఎన్నుకుంటాడు. సినిమాతో ఏ పరిచయం లేకుండా ప్యాషన్ మాత్రమే ఉన్న వ్యక్తి మరో కథను ఎన్నుకుంటాడు. సక్సెస్ఫుల్ డైరెక్టరు ఒకలా, ఫెయిల్యూర్ డైరెక్టరు ఒకలా కథను ఎన్నుకుంటాడు. అంతిమంగా డబ్బులు పెట్టే నిర్మాతనే టార్గెట్గా ఎన్నుకొని కథలు తయారు చేసుకుంటూ ఉంటారు దర్శకులు. ఎంత దర్శకుడు నచ్చినా, ఎంత నిర్మాత ఆకట్టుకున్నా చివరిలో మళ్ళీ ప్రేక్షకుడిని దృష్టిలో పెట్టుకునే కథను తయారు చేసుకోవాల్సిందే. అందులో మార్పులు చేర్పులు 100 రకాలుగా ఉంటాయి. తెర మీదకి వచ్చేదాకా రిజల్ట్ గురించి ఎవరికీ ఎటువంటి అభిప్రాయాలు ఉండవు, ఎటువంటి అంచనాలు కూడా నిజం కాకపోవచ్చు. అదే సినిమా కథ, అదే సినిమా విచిత్రం. ఉదాహరణకు అన్ని రకాల డైరెక్టర్లు ఒకే కథను ఎన్నుకున్నారు అనుకుందాం. ట్రీట్మెంటు అందరూ ఒక్కలాగే చేయాలని రూలేమీ లేదు. ఒకడు కామెడీ ఫేవర్ని అద్దుతాడు, మరొకడు లవ్నే మెయిన్ చేసుకుంటాడు, మరొకడు హారర్ అంటాడు, ఇంకొకడు క్రైమ్ అంటాడు. ఇంకో తరహా డైరెక్టర్లు ఉంటారు. క్రైమా హారరా కామెడీ అని కాదు, టోటల్ ఎంటర్టైన్మెంట్ బేస్లోనే కథను అల్లుకుంటూ ఉంటాడు. ఉదాహరణకు ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమకథే అనుకుందాం. ఇందులో ఏ ట్విస్టు లేవు, ప్రేమ అంతే. కానీ ఆ ప్రేమను నడిపించే విధానంలో 10 సంవత్సరాలుగా అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన వాడు ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తాడో గమనిద్దాం. ఖచ్చితంగా అతను ఏ ఏ డైరెక్టర్ల దగ్గర పనిచేశాడో, ఏ ఏ హిట్ సినిమాలకు పనిచేశాడో, ఏ ఏ సీన్లు అతని అద్భుతంగా ఆకట్టుకున్నాయో, వాటి ప్రభావం అతని మీద ఏ స్థాయిలో ఉంటుందో దాన్ని బట్టి కూడా సీన్లు ఎన్నుకుంటూ ఉంటాడు, ట్రీట్మెంట్ రాస్తూ ఉంటాడు. ఇంకొక డైరెక్టర్ 100 షార్ట్ ఫిల్మ్లు తీసిన వాడి దగ్గరికే వద్దాం. అతను తీసినటువంటి షార్ట్ ఫిల్మ్లలో ఎక్కువగా ప్రేక్షకుల్ని ఆకట్టుకున్న, అంటే వ్యూస్ ఎక్కువగా ఉన్నటువంటి కథే అతని యొక్క మనసులో ఉంటుంది. దాని ప్రకారమే సినిమా కథను ఎన్నుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆటి ప్రభావంతోనే స్క్రీన్ ప్లేని అల్లుకుంటాడు. ఇంకొకడు ఉంటాడు, సాఫ్ట్వేరే అనుకుందాం. వాడి ఫీల్డ్లో జరిగేటటువంటి ఇన్సిడెంట్స్, వాటికి సంబంధించినటువంటి అనుభూతులు, హ్యాపీనెస్, నవ్వించినవి, ట్విస్టులు ఇచ్చినవి, అద్భుతాలు జరిగినవి, వాటిని ఏరుకొని అతని కథలో చొప్పించుకుంటాడు. కాబట్టి కథ ఒకటే అయినా వాడి వాడి అనుభవం బట్టి, క్రియేషన్ బట్టి ట్రీట్మెంట్ రాసుకుంటూ ఉంటారు. ఏది ఏమైనా కథను సినిమా తెరకు ఎక్కించడంలో ఎవరు ఎన్ని రకాలుగా పోయినా అంతిమంగా ప్రేక్షకుని గెలవడమే ముఖ్యం. సో ఫ్రెండ్స్, కథే కదా ఏముంటుందిలే అనుకుంటున్నారేమో, ఇందులో ఇంత కథ ఉంటుందనే సంగతి ఈ సబ్జెక్టు చెప్పిన తర్వాత మీకు అర్థమై ఉంటుంది. అందుకే ఈ కథనం కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని, విశ్వ రివ్యూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Vishwanath Reddy, Viswa Reviews.